హాయ్ హలో ఎవ్రీవన్, అందరు బాగున్నారా అండి? అందరికైతే గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి అయితే నేను ఒక చిన్న ట్రిక్ చెప్పడానికి వచ్చానండి. అది ఏంటి అంటే, చాలామంది టైలరింగ్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారండి. ఇప్పుడు డిజైన్స్ మగ్గం వర్క్ వేసే వాళ్ళు తక్కువ ఉంటారు, ఎంబ్రాయిడింగ్ చేసే వాళ్ళు కూడా చాలా తక్కువ ఉంటాము. టైలరింగ్ చేసే వాళ్ళము చాలామంది ఇక్కడ చేయించుకొని వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు చాలా ప్రాబ్లం అవుతుందని నేను ఈరోజైతే మీ అందరి కోసం క్లారిటీ కోసమనే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి, వాచింగ్ చేయండి, ఓకేనా? అదేంటి అంటే, మనం మేము షోల్డరు అనేది ఒక ఫ్రేమ్లో సెట్టింగ్ చేసేటప్పుడు వాళ్ళకి షోల్డర్కి తగ్గట్టు షోల్డరు ఎంత ఉందో చూసుకొని ఫ్రేమ్లో కూడా అంత హెచ్చు తగ్గులు అనేటివి ఉంటాయండి, వాటిని సెట్ చేసుకోవాలి. అలా సెట్ చేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే, కొన్ని డిజైన్స్ వెడల్పు ఉన్న కరెక్ట్గా అర్థం కాకపోవడం వల్లనో, లేదంటే కరెక్ట్ నియం చూసుకోలేకపోవడం వల్లనో షోల్డర్ ఎగస్ట్రా రావడం జరుగుతుందండి. అలా ఎగస్ట్రా వచ్చినప్పుడు మీరు కుట్టేటప్పుడు చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే అది ఎలా ఉందో మేము సేమ్ అలానే కుట్టాలి అనేసి మీకు కూడా ఉంటుంది. అలా కుట్టినప్పుడు ఏమవుతుందంటే షోల్డర్ పెరిగి షోల్డర్ జారిపోతుంది. షోల్డర్ అనేది ఖచ్చితంగా ఆటోమేటిక్గా జారిపోతుంది. అలా జారకుండా ఉండాలి అంటే ఒక చిన్న ట్రిక్ అండి, ఏం లేదు అందులో, చిన్న ట్రిక్కే. ఆ చిన్న ట్రిక్ని చూద్దాం రండి. అది చూస్తే మీరు ఆటోమేటిక్గా ఎన్ని బ్లౌజులైనా ఎంత షోల్డర్ వెడల్పు ఉన్నా తక్కువ ఉన్నా మీరు ఆటోమేటిక్గా కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆ చిన్న ఈజీ మెథడ్ని మనం ఈరోజు తీసుకొచ్చానండి, ఓకేనా? ప్లీజ్ చూసి ఎలా ఉంది ఏంటి అని అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి చూద్దాం రండి.
ఆ చిన్న ట్రిక్ అయితే నేను చూపిస్తానండి. ఈ షోల్డర్ వెడల్పు వచ్చినప్పుడు మనం డిజైన్ బ్లౌజులకు ఎలా సెట్ చేసుకోవాలి ఏంటి అనేసి ఈరోజు మన వీడియో అండి. చూడండి, ఒక వీడియోతో మీకైతే చాలా క్లారిటీ వచ్చేస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి అయితే చూద్దాం రండి. షోల్డర్ ఒకవేళ ఎక్కువ వచ్చిందనుకో దాన్ని ఎలా సెట్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం మనం. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి పద్నాలుగున్నర పొడవు ఉంది, పద్నాలుగున్నర పొడవు. షోల్డర్ వచ్చేసి నేను ఎప్పుడు కూడా చెప్తానండి, ఒక ఐదు బావు, ఓన్లీ ఐదున్నర, కొంచెం పెద్దగా ఉంటే ఐదున్నర మాత్రమే తీసుకుంటాను నేను. ఐదున్నర. చంక వచ్చేసి ఐదున్నర. చాలా చిన్న నడుము అమ్మాయి ఇది, చిన్న అంటే బక్కగా ఉన్న అమ్మాయి ఒక అమ్మాయి. ఓకే చూడండి, వచ్చేసి బ్లౌజ్ అండి, బ్యాక్ భాగం ఇది. నేను ఎప్పుడైనా చెప్తాను కదా, డిజైన్ బ్లౌజ్ వచ్చేసి ఎప్పుడైనా సరే ఫస్ట్ మనం మెయిన్ క్లాత్ తీసుకోవాలండి, లైనింగ్ క్లాత్ అయితే తీసుకోవద్దు. లైనింగ్ క్లాత్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే డిజైన్ కరెక్ట్గా రాదండి. అందుకని నేనైతే మెయిన్ క్లాతే తీసుకుంటాను, లైనింగ్ క్లాత్ అయితే తీసుకోను.
చూడండి ఒకసారి, మనం ఇదైతే తీసుకున్నాం కదా. ఇది వచ్చేసి ఇవి వెడల్పు ఉన్నాయి అనుకుందాం. గల్లా ముందు భాగం గల్లా ఉంటుంది కదా, ఈ గల్లా ఉంది కదా, ఈ గల్లా వచ్చేసి వెడల్పు ఉంటే ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు ఇది గల్లా కదా, ఇది గల్లా. ఈ గల్లాకు వచ్చేసి మనం ఒకవేళ ఇది వెడల్పు వచ్చింది డిజైన్ వేసినప్పుడు షోల్డర్ కొంచెం వెడల్పు వచ్చింది, మనకు అర్థం కాలేదు బ్లౌజు వేసేటప్పుడు మనం మార్కింగ్ పెట్టుకున్న మార్కింగ్ మనకు అర్థం కాకుండా ఉండడం వల్ల ఇది కొంచెం ఎక్కువ వచ్చినప్పుడు ఏం చేయాలి అనేసి మనం ఒక వీడియో లేదు ఇక్కడ లెంత్ వచ్చింది చూడండి, ఇక్కడ కూడా చేసుకోవచ్చు అండి, పైన చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనం ఇక్కడ కూడా కొంచెం అంతా చేసుకోవచ్చు. చూడండి ఒకసారి నేను చూపిస్తా. ఇక్కడ వెడల్పు వచ్చినప్పుడు మనం ఈ మధ్యలో, ఇప్పుడు ఇది మధ్యలో ఉంది కదా, దీన్ని మధ్యలోకి ఇలా పట్టుకోవాలి. మధ్యలోకి ఇలా పట్టుకొని ఈ రెండింటిని సేమ్ జాయింట్ లాగా చూసుకొని, ఈ రెండింటిని సేమ్ జాయింట్ లాగా చూసుకొని ఇక్కడ ఒక ఎంత మన పాదం మందం, పాదం ఎంత వెడల్పు అవుతుందో ఆ పాదం మందంతో కొంచెం ఇక్కడ దాకా కుట్టేసుకోవచ్చు. ఇక్కడ దాకా కుట్టేసుకొని అప్పుడు కట్ చేసుకుంటే ఈ గల్లా షోల్డర్ అనేది వెడల్పు తగ్గుతుంది డిజైన్ బ్లౌజులకి. ఈ చిన్న ట్రిక్ తెలిస్తే మనం ఎన్ని బ్లౌజులైనా ఈజీగా కుట్టొచ్చండి. ఎందుకంటే వేసే వాళ్ళకంటే అర్థమవుతుంది, వేయకుండా చాలామంది కుట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమని ఇదైతే నేను చిన్న ట్రిక్ చెప్పానండి. ఓకేనా? ఇక్కడ కొంచెం కుట్టేసుకోండి ఫస్ట్. మీరు కట్ చేసి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం ఒక పాదం మందం గిడదాకా కుట్టేయండి. ఇక్కడ దాకా కుట్టేసి కుట్టేసిన తర్వాత కట్ చేసుకోండి, అప్పుడు ఇది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా మరి? బాయ్.